Hi, welcome to Real TV. నేను సుధాత్రి. ఆ రెండు సినిమాలే కారణమా? మద్రాస్ హైకోర్టు స్టే ఇచ్చిందా? Akhanda2 వాయిదా వెనుక ఆర్థిక కారణాలు, చర్చనీయాంశంగా మారిన సినిమా కంటెంట్, టెక్నికల్ ఇష్యూస్ కాదంటున్న అభిమానులు. Akhanda2 తాండవం సినిమా అర్థాంతరంగా ఆగిపోవడంతో బాలయ్య అభిమానులు హతాశులయ్యారు. ప్రీమియర్ షోలు చూద్దామని ఎంతో ఆశగా వెళ్లిన వారు నిరాశగా వెనుతిరిగారు. అయితే నిర్మాతలు మాత్రం టెక్నికల్ ఇష్యూస్ అని ప్రకటించారు. కాకపోతే ఆ రెండు సినిమాలే Akhanda2 వాయిదాకు కారణమనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో విడుదల వెనుక కారణాలపై రియల్ టీవీ ప్రత్యేక కథనం. 14 రీల్స్ ప్లస్ పతాకంపై రామ్ ఆచంట, గోపి ఆచంట Akhanda2ను నిర్మించారు. అయితే తేజస్విని సమర్పకురాలుగా వ్యవహరిస్తున్నారు. బాలయ్య నటించిన తొలి పాన్ ఇండియా మూవీ ఇదే కావడం విశేషం. శివతత్వానికి సంబంధించిన కథాంశంతో రూపొందించిన సినిమా కావడంతో ప్రజల్లో భారీ అంచనాలే ఏర్పడ్డాయి. అయితే ఈ సినిమాను అర్ధాంతరంగా ఆపేస్తున్నట్లు నిర్మాతలు ప్రకటించడం నెట్టింట సెన్సేషనల్ గా మారింది. హీరో ఎంట్రీ సీన్లు, యాక్షన్ ఎపిసోడ్లు, ఇంటర్వెల్ బ్యాంక్, ఫ్యామిలీ ఎమోషన్ సీన్లు, క్లైమాక్స్, ముఖ్యంగా ఆకాశంలో హనుమంతుడు కనిపించే సీన్ అదుర్స్ అంటున్నారు. అదే సమయంలో సీనియర్ ఎన్టీఆర్ కూడా కనిపిస్తారని చెబుతున్నారు. దీంతో సినిమాపై భారీ అంచనాలు పెరిగాయి. ఈ నేపథ్యంలో సినిమా బిజినెస్ గట్టిగానే జరిగిందంటున్నారు. అయితే ఈ నిర్మాతలు గతంలో మహేష్ బాబుతో వన్ నేనొక్కడే, ఆగడు అనే రెండు సినిమాలు తీశారు. అవి రెండు డిజాస్టర్ కావడంతో నిర్మాతల పలువురికి బకాయిలు పడ్డారని అంటున్నారు. అలాగే ఆర్టిస్టులకు వేతన బకాయిలు ఉన్నాయని అంటున్నారు. వీటికి సంబంధించి కొన్ని న్యాయపరమైన చిక్కులున్నాయని చెబుతున్నారు. అందువల్లనే సినిమాను అర్ధాంతరంగా ఆపివేశారని చెబుతున్నారు. అయితే ఇవేవి తెలియక సినిమా కంటెంట్ వివాదాస్పదం అంటూ కొన్ని వార్తలు ప్రచురితం అవుతున్నాయి. అయితే నిర్మాణ సంస్థ టెక్నికల్ ఇష్యూస్ అనేసరికి సినిమాలో సాంకేతిక సమస్యలు ఏమైనా ఎదురయ్యాయా అని సర్వత్రా ఆందోళనలు మొదలయ్యాయి. అంటే గ్రాఫిక్స్ వర్క్ సరిగ్గా వర్కౌట్ కాకపోవడం, సినిమా ఎడిటింగ్ లో సమస్యలు లాంటివి ఎదురయ్యాయా అని నెట్టింట చర్చలు మొదలయ్యాయి. అవన్నీ నిజం కాదని పలువురు అంటున్నారు. ఎందుకంటే సెన్సార్ బోర్డు నుంచి పాజిటివ్ టాక్ వచ్చిందని చెబుతున్నారు. ఇకపోతే ఏపీలో చంద్రబాబు ప్రభుత్వం అధికారంలో ఉంది. హీరో బాలకృష్ణకున్న పరపతి అందరికీ తెలియనిది కాదు. అయినా సరే సినిమా ఆగిందంటే కారణాలు ఏమిటని ఆరా తీస్తే మద్రాస్ హైకోర్టు స్టే ఇచ్చిందని, కోర్టు నిర్ణయం కాబట్టి విధిలేని పరిస్థితుల్లో ప్రీమియర్ షోలు రద్దు చేసినట్లు చెబుతున్నారు. ఈ సినిమాకు దాదాపు 200 కోట్ల రూపాయలు బడ్జెట్ అయినట్లు చెబుతున్నారు. అంతేకాకుండా Akhanda2 సినిమాలో పనిచేసిన నటీనటులు, సాంకేతిక నిపుణులు అందరికీ గట్టిగానే మట్టు చెప్పినట్లు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో సినిమా విడుదల కావాలంటే ఒకటే మార్గం ఉందని న్యాయ నిపుణులు అంటున్నారు.
ఇప్పుడు ఇండస్ట్రీ పెద్దలు దిల్ రాజు, అల్లు అరవింద్, సురేష్ ప్రొడక్షన్స్ ఇలాంటి వారందరూ కలిసి కూర్చుని సమస్యను సానుకూలంగా పరిష్కరించి కోర్టుకు తెలియచేయాలని అంటున్నారు. లేదంటే కోర్టు బయట ఎంతో కొంత సెటిల్మెంట్ చేసుకుని తాత్కాలికంగా స్టేను తొలగించుకునే అవకాశం ఉందని అంటున్నారు. అయితే 14 రీల్స్ ప్లస్ సంస్థ ఎక్స్ వేదికగా ఏమని చెబుతుందంటే, Akhanda2 schedule ప్రకారం విడుదల కానందుకు చింతిస్తున్నాం. ఈ క్షణం మాకు చాలా బాధాకరమైనది. ప్రతి అభిమాని, సినీ ప్రేమికుడికి కలిగిన నిరాశను మేము అర్థం చేసుకుంటాం. ఈ విషయాన్ని వీలైనంత త్వరగా పరిష్కరించేందుకు అవిశ్రాంతంగా కృషి చేస్తున్నాం. ఇలా జరిగినందుకు ప్రేక్షకులకు మా హృదయపూర్వక క్షమాపణలు చెబుతున్నామని పేర్కొంది. ఈ క్లిష్ట సమయంలో మీ అందరి మద్దతు కోరుకున్నామని తెలిపింది. అతి త్వరలోనే మీ ముందుకు వస్తామని చిట్ట చివరకు తెలిపింది. అయితే Akhanda2 వెనుక అధికార పార్టీ ఉంది కాబట్టి అతి త్వరలోనే సినిమాకు పరిష్కారం దొరుకుతుందని అందరూ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. మనం కూడా సినిమా త్వరగా విడుదల కావాలని, బాలయ్య తాండవం అందరూ చూసి ఆనందించాలని కోరుకుందాం. చూస్తూనే ఉండండి రియల్ టీవీ.